అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు అన్న అరవిందన్న వెల్మల్ గ్రామాన్ని దత్తత తీసుకున్న గ్రామంలో మనం ఇప్పటిదాకా అన్న ఏదైతే మౌలిక సదుపాయాల కొరకు ఇక్కడ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇక్కడ మనం నించున్న ఈ హాస్పిటల్ కానీ, ఈ వెల్మల గ్రామానికి దాదాపు ఇక్కడ ఎన్ని సమస్యలున్నాయో అన్ని సమస్యలకు అన్నగారు డబ్బు కేటాయించడం జరిగింది. ఇంతకుముందు ఎలక్షన్లో ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు కవిత గారు ఇదే గ్రామాన్ని దత్తత తీసుకొని ఐదు సంవత్సరాలు పార్లమెంట్ మెంబర్గా ఉండి సీఎం కూతురు అయిన కవిత గారు ఈ దత్తత గ్రామానికి పది రూపాయలు కూడా ఇవ్వకుండా దీన్ని గాలికి వదిలేసినట్టు ఈ గ్రామాన్ని వదిలేసింది, వాడుకొని వదిలేసింది. అదే అన్న అరవింద్ అన్న గారు ఎలక్షన్లో అయితే ఏదో చెప్పిండో అదే మాట కట్టుబడి ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్న గ్రామాన్ని ఇక్కడ ఉన్న సమస్యలన్నిటి కూడా ఒక్కొక్కటిగా అన్ని కూడా టోటల్ సమస్యలు పెట్టడం జరిగింది. ఆ సమస్యలన్నీ తీర్చడానికి దాదాపు అన్నీ కూడా ఈ వెలుమల గ్రామానికి ఒక్క సమస్య లేకుండా చేయడం జరిగింది. ఇప్పుడే అన్న కట్టించిన హాస్పిటల్కి ఈ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఈ ఆగం జీవన్ రెడ్డి గారు ఆగమాగం వచ్చి దీన్ని శంకుస్థాపన చేసిండు. ఆయన సీఎంకు దగ్గర, కేటీఆర్కు దగ్గర వాళ్ళ కాలు మొక్కుకుంటా తిరుక్కుంటా కేవలం ఆయన డెవలప్మెంట్ కొరకు, ఆయన పైరవిల కొరకు తప్ప ఆర్మూర్ మీద చిత్తశుద్ధి ఉంటే రెండు సార్లు నిన్ను ఎమ్మెల్యే గెలిపించిన ప్రజలకు ఇవాళ మీ మీ అక్క కవిత గారు మరి ఎంపీ అయి ఆమె ఈ వెలుమల గ్రామానికి ఏం చేసింది, మరి నువ్వు ఈ వెలుమల గ్రామానికి ఏం చేసినావు? ఇవాళ గ్రామాల గ్రామాలు ఆ రోజు మీరు మభ్యపెట్టి ప్రజలకు కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటా కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, మీ కవిత కానీ, జీవన్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీని ఇవాళ అన్ని విధాలుగా ఆర్మూర్ అంటే అల్ఫాబెటికల్గా ఏ ఫర్ ఆర్మూర్ అన్నట్టు ముందుండే గ్రామ నిజవర్గాన్ని ఇలా చివరికి తీసుకొచ్చిండ్రు వీళ్ళు. ఈ దాదాపు ఎనిమిది సంవత్సరాల ఆర్మూర్కు అన్ని విధాలుగా నష్టమే.